హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన కనుక్కున్న తల్లిదండ్రి ఎంత బాగా చూసుకున్నాక వాళ్ళు చనిపోయినాక ఇట్లా మనల్ని బాగా చూసుకున్నది ఎవరని అంటే కేవలం మనం చేసుకోబోయే భార్య మాత్రమే. మనల్ని తల్లిదండ్రులతో సరిగా చూసుకున్నాడు అంటే మనల్ని చేసుకోబోయే భార్య మాత్రమే. కానీ ఈ ప్రపంచంలో అందరూ తల్లిని మించి యోధుడు లేడు, భార్యను మించి భర్త లేడు. అందుకే తల్లిదండ్రుని ఎంత జాగ్రత్త చూసుకోవాలంటే అట్లా చూసుకోవాలి. కొందరు భార్యలు ఇంట్లో తల్లిదండ్రుని పట్టించుకోకుండా భార్య మాటలు భర్తలు తల్లిదండ్రుని దూరం చేయడం అలాంటివి జరుగుతుంటాయి. అలాంటివి ఎప్పుడు చేయకండి. భార్య పిల్లలతో తల్లిదండ్రులు మంచి కలిసి బతకండి. బాయ్.